ోసి పిచ్చిదానా నీ భర్త వెళ్లి రాజుల్ని సేవించి నీకు ఆభరణాలు తేవాలా నీ కళ్ళ ముందు తిరుగుతూ నీతో కలిసి ఉన్నటువంటి వ్యక్తి నువ్వు రోజు అన్నం పెడుతున్న వ్యక్తి ఎవరో తెలుసా మహాభక్తుడై ఇన్ని కీర్తనలు పాడుతున్న వాడెవరో కాదు నేనే పురుష రూపంలో ఉంటే ముత్తుస్వామి దీక్షిత అని సర్వాలంకార శోభిత అయినటువంటి అమ్మవారు లక్ష్మి ముత్తుస్వామి దీక్షితరగా కనపడి కనపడితే ఆ భార్య పొంగిపోయి నా అదృష్టం అమ్మవారే నాకు భర్తగా ఉందని పరమశించి ఆయన సేవలు చేసుకో వారు పెద్దవారు అయిపోయిన తర్వాత పద్దెనిమిది వందల ముప్పై ఐదో సంవత్సరం బహుళ చతుర్దశితుర్దశి నాడు ఒక రోజు తెల్లవారుజామున స్నానం చేసి ఇంట్లోకి వస్తున్నారు ఆ ఊరి రాజుగారే స్వయంగా పరిగెత్తుకుంటూ వచ్చాడు రాజ్యానికి ఏదో ఉపద్రవం వచ్చింది మహానుభావ మీరు గొప్ప ఉపాసకులు అమ్మవారి స్వరూపం అయిన వారు నా భద్రగజం ఇందుచేతను వెక్కినట్టుగా తొండమెత్తి ఘీంకారం చేస్తూ శ్మశానంలోకి వెళ్లి నిలబడింది ఎవరైనా వస్తే తొండంతో విసిరేస్తోంది ఎందుకు జరిగింది అని అడిగారు రాజా నీకేమీ కాదు నువ్వు ఉపశాంతి పొందన్న అన్నపూర్ణాదేవిని అర్చన చేస్తున్నారు ఆయన త్రిచక్రార్చన చేసి పున్నాగవరాళి రాగంలో ఏహి అన్నపూర్ణే సన్నిదేహి సదాపూర్ణే చిదానంద విలాసిని అని కీర్తన చేశారు ఆయన పూజ చేస్తున్న మూర్తిలో అన్నపూర్ణమ్మ సాక్షాత్కరించి అయిపోయిన తర్వాత శిష్యుల్ని కూర్చోబెట్టుకుని మీనలోచని పాశమోచిని భవపాశమోచిని శివే పాహి అంటూ వీణ వాయిస్తున్నారు వీణ వాయిస్తూ అమ్మవారి వంక చూసి హవపాసమోచిని అని రాగం తీశారు అమ్మా అంటూ ఆయన ఆ సప్తస్వర ప్రస్తారం చేసినప్పుడు ఏడవ స్థాయిలోకి వెళ్లి పాడారు అంతే దాన్ని సజ్జమం అంటారు అక్కడ పాడేటప్పటికే ఆయన కంఠం ఆగిపోయింది శిష్యులు గురువు గారు ఆపేశారు ఆయనలోంచి అమ్మవారిలో ముత్తుస్వామి దీక్ష అర్థమైంది శిష్యులకి ఓహో సంగీత శాస్త్రంలో ఒక మాట చెప్తారు నిషాదం బృంహతే గజహ సప్త స్వరాలలో పై స్థాయిలో ఏడో స్థాయిలో కాని పాడితే ఆ సప్త స్వరాలలో ఏడో స్వరాన్ని దాన్ని పిలిచేటప్పుడు నిషాదము అని పిలుస్తారు ఆ నిషా సప్త స్వరాలలో ఏనుగు యొక్క ఘీంకారం ఎలా ఉంటుందో అలా ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఈయన సప్తస్వరాలలో ఆ ఏనుగు ఘీంకారం అంటే ఈ ఆరు చక్రములను భేదించి సహస్రార చక్రంలోకి వెళ్ళి సహస్రార చక్రంలో పరమేశ్వరుడితో క్రీడించి అమృతారలను పొంది అమ్మవారిలో లీనమైపోవడమే ఏడవ స్థాయిలో ఏనుగు భీంకారం చేయడం రుద్రభూమిలో నిలబడి అంటే ఒక యోగి శరీరాన్ని వదిలిపెట్టేస్తున్నాడు ఈ రాజ్యంలో ఏనుగు సంకేతించింది అందుకని రాజా నువ్వు దగ్గ పెట్టుకోకర్లేదని మన గురువు గారు చెప్పి ఆయనే తన శరీరాన్ని విడిచిపెట్టి ఆయన అమ్మవారిలో ఐక్యమైపోయారు మహానుభావుడు యోగ విరాత్ అని చెప్పి ఆ రోజున ముత్తుస్వామి దీక్ష శిష్యులందరూ పొంగిపోయారు మా గురువు గారు అంటే గురువు గారు